హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో chicken gravy టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ గ్రేవీ చపాతీకి కానీ పూరీకి కానీ దేనికైనా బాగుంటుందండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. నీట్గా కట్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందామండి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. One tablespoon red chilli powder వేస్తున్నానండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వాటర్ వేసి కలుపుదామండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని వన్ విజిల్ పెట్టుకుందామండి. నేనైతే అది వీడియోలో చూపించట్లేదు, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక ఇంచి అల్లము సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక ఐదారు వెల్లుల్లి కూడా పొట్టు తీసి వేసుకుంటున్నానండి. చిన్న సైజు ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న టమాటో కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఒక పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇదంతా కూడా మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క లవంగాలు వేసుకుందాం. నేను రెండు చెక్క నాలుగు లవంగాలు వేసుకుంటున్నానండి. మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకుందామండి. ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చికెన్ మనం ఆల్రెడీ ముందుగానే ఉడికించుకునేసాం కాబట్టి ఇంకా ఎక్కువసేపు అయితే పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది. ఆనియన్ కూడా కొద్దిగా ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. అంతా కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత పెట్టుకొని ఓపెన్ చేసి కలుపుతూ ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి one tablespoon red chilli powder వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నానండి. ఇందాక మనం ఆల్రెడీ వన్ టేబుల్ స్పూన్ చికెన్లో వేసుకున్నాం కదా రెడ్ చిల్లీ పౌడర్, సరిపోతుందండి. పచ్చిమిర్చి కూడా వేసున్నాము. మీకు ఇంకా స్పైసీ కావాలనుకుంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. నెక్స్ట్ కొద్దిగా పెప్పర్ పొడి వేస్తున్నానండి, బ్లాక్ పెప్పర్ పొడి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. వాటర్ అంతా కూడా ఏం లేకుండా బాగా ఫ్రై అయిపోవాలండి. అలా అని హైలో పెట్టకూడదు. కాసేపు మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. చూసారా, అంతా డ్రై అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి మనం ఉడికించి పెట్టు పక్కన పెట్టుకున్న చికెన్ని వేసేసుకుందాం. అంతా ఒకసారి బాగా కలపాలండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందామండి. మనకు గ్రేవీ ఎంత కావాలో దానికి తగ్గట్టు మనం వాటర్ వేసుకోవాలి. నాకు ఈ వాటర్ అయితే సరిపోతుందండి. మళ్ళీ కాసేపు మూత పెట్టేసుకుందామండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ ఉండాలండి. చూసారా, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. గ్రేవీ అంతా కొద్దిగా దగ్గర పడుతూ ఉందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకుందామండి. నెక్స్ట్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నానండి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాం.
chicken gravy అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఇంకా గ్రేవీ కావాలనుకుంటే మనం మసాలాలు వేసుకున్నాం కదండి, కొబ్బరి, ఆనియన్, టమాటో, అవి కొద్దిగా క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. chicken gravy రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. వేడి వేడి chicken gravy రెడీ అండి. చపాతీకి కానీ పూరీకి కానీ వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుందండి. అండ్ బిర్యానీకి దేనికైనా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.